My brothers, sisters, praise the Lord. చాలామంది కథలు వింటున్నారు, కట్టుకథలొద్దు, జరిగిన కథలు వినండి, కల్పనా కథలు వినకండి, కట్టుకథలు వినకండి. నిజమైన దేవుడు ఎక్కడున్నాడో వెతకండి, నిరీక్షించండి. అప్పుడు మీ జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది దొరుకుతుంది. ఒక దినము నిత్యాగ్ని తప్పించబడి పరలోకరాజ్యం దొరుకుతుంది. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. నిజమైన దేవుడు నాకు దొరికాడు గనక మనశ్శాంతి ఉంది. ఒక దినం ఆ పరలోక రాజ్యంలో దేవాది దేవుణ్ణి చూస్తానని నమ్మకం నాకుంది. నేను ఎవరిని ఎవరిని కూడా కించపరచను, కానీ ఒకటి మాత్రం ముక్కుసూటిగా మీకు చెప్తున్నాను, వెతకండి, నిరీక్షించండి, పరిశీలించండి, గ్రంథాలు తెరవండి, చదవండి. ఖచ్చితంగా నిజమైన దేవుడు మీకు దొరుకుతాడు. God bless you all. Praise the Lord.